Hi hello welcome to little home. ఈరోజు రెసిపీ వచ్చేసి వేరుశనగ ఉండలండి. వేరుశనగ ఉండలు చేస్తున్నాను. సో ఈ వేరుశనగలు నేనైతే ఆర్గానిక్ షాప్లో తీసుకున్నాను. బెల్లము వేరుశనగలు కూడా నేను ఆర్గానిక్ షాప్లో తీసుకున్నాను. ఇవి వేపుతుంటే కూడా భలే మంచి ఫ్లేవర్ వస్తున్నాయండి, చాలా మంచిగా వస్తున్నాయి ఫ్లేవరు. బయట తెచ్చుకున్న వాటికి వీటికి వేపుతుంటేనే ఫ్లేవర్ అనేది తెలిసిపోతుంది డిఫరెంట్గా. సో ఈ పల్లీలు అయితే వేపేసుకొని దీని నిండా పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే నేను పాకం అయితే పట్టుకుంటున్నాను. మనకి ఎప్పుడు ఉండలు చేసినా ఒక్కొక్కసారి మనకి ఉండల కింద రావు, సో విడిపోతూ ఉంటాయి. ఈ ఆర్గానిక్ షాప్లో బెల్లం ఏంటంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగున్నాయండి లడ్డూలు. పాకం కూడా త్వరగా వచ్చేసింది మంచిగా. సో ఇది మనకి లడ్డూల్లాగా రావాలంటే ఏంటంటే కొద్దిగా తీగ పాకం, అంటే మరీ తీగ పాకంలా లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా ఈ విధంగా తీగ పాకం వచ్చేలాగా పట్టుకొని దించేసుకొని ఒక స్టైనర్లోకి అయితే తీసుకొని వడపోసుకోవాలి బెల్లాన్ని. ఏమన్నా దుమ్ము ఇట్లా ఇసుక లాంటివి ఏమైనా ఉంటాయి కదా, సో దీన్ని వడపోసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఈ వేపుకున్న వేరుశనగలు కూడా పాకంలో వేసేసి ఒక టూ మినిట్స్ పాటు మొత్తం అంతా కలుపుకోవాలి, అంటే మనకి ఉండలు దగ్గర పడేలాగా. సో నాకైతే పాకం కొద్దిగా నేను ఎక్కువగానే పెట్టుకున్నాను, ఎందుకంటే బాగా స్వీట్నెస్ కావాలని. పల్లీలు కొద్దిగా తక్కువైనాయి. ఒక టూ మినిట్స్ పొయ్యి మీద వేపితే అదే దగ్గరగా అయిపోతుంది. సో అయిపోయినాక పక్కన తీసేసుకొని ఒక ప్లేట్లో నెయ్యి అయితే వేసుకొని దాన్ని ప్లేట్ మొత్తం అప్లై చేసుకొని రెడీ చేసుకున్న పల్లి చికెన్ అయితే ఈ ప్లేట్లో వేసేసుకొని మొత్తం అంతా ప్లేట్ అంతా సర్దేసి దాని మీద మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే అట్లా పెట్టేశాను. మార్నింగ్ కల్లా మనకి ఉండలు చుట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయింది. అడుగున నెయ్యి వేస్తే మనకి అచ్చు అనేది తొందరగా తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. లడ్డూలు అయితే మంచి స్మెల్ వస్తున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
Like, comment, and subscribe.